నమస్తే అందరికీ. ఈరోజు అద్భుతమైన రుచితో బ్రహ్మాండంగా ఉండే దొండకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇదైతే చాలా బాగుంటుందండి. దొండకాయ తినని వాళ్ళు కూడా బాబోయ్ దొండకాయ అనేవాళ్ళు కూడా అబ్బా దొండకాయ అనేంత ఇష్టంగా ఈ పచ్చడి అయితే తింటారు. చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని దొండకాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక్కసారి ఈ దొండకాయ పచ్చడితో తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. లైఫ్ లాంగ్ ఆ టేస్ట్ని అయితే మనం మర్చిపోలేము. ఇప్పుడైతే దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దొండకాయలు పొడవుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇందులో మనం పండిపోయిన దొండకాయలు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాము, కానీ దొండకాయలు పండిపోతూ ఉంటాయి కదా. ఒక హాఫ్ పండిపోతే ఇంకొకసారి హాఫ్ బాగుంటాయి. అలా కొన్ని దొండకాయలతో ఏం చేసుకోవాలో మాకు మనకి అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఈ రెసిపీ చేసుకోండి. పండిన దొండ దొండకాయలతో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులో ఒక త్రీ టమాటాస్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను. ఇవి చక్కగా మగ్గించండి. టమాటా కొత్తిమీర వేసాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచారంటే మనకి ఇది ఫ్రై అయిపోతుందండి. ఒక ఇప్పుడు ఒక చిన్న మూకుడు తీసుకుని ఇందులో కొన్ని ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, మినప్పప్పు వేసుకొని మీకు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఫిఫ్టీన్ వరకు ఎండుమిర్చి యాడ్ చేశాను. ఇప్పుడు ఇది చల్లారాక మిక్సీ జార్లో యాడ్ చేయండి. తర్వాత దొండకాయలు కూడా యాడ్ చేసి కొంచెం చింతపండు నానబెట్టండి, అది కూడా యాడ్ చేసేయండి. కొంచెం ఉప్పు అలాగే కొంచెం బెల్లం వేస్తే మిక్సీ పట్టేయండి. అంతే మన దొండకాయ పచ్చడి రెసిపీ. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. Thanks for watching. Bye.